హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel. నేను మీ చైతన్య. ఈరోజు వీడియో వచ్చేసి మనం సోరకాయ పచ్చడి చేసుకుందాం అనమాట. సోరకాయ పచ్చడికి కావాల్సిన పదార్థాలు: సోరకాయ అంటే నేను పెద్దది తెచ్చిన, నేను ఇప్పుడు ఈ ఎంత కావాలో అంతే చేసుకుంటున్నాను అనమాట. సగం పీస్ కట్ చేసి పక్కకు పెట్టిన. దీనికి సరిపడా పచ్చిమిర్చి, కారంని బట్టి పచ్చిమిర్చి వేసుకోవాలి. నేనైతే పల్లీలు వేస్తాను దీంట్లో, కొంతమంది నువ్వులు వేస్తారు, నేను పల్లీలు వేస్తాను అనమాట. ఓకేనా? సోరకాయ పొట్టు గీక్కున్న తర్వాత ఇగో ఇట్లా మంచిగా ఈ సైజులో ముక్కలు అయితే కట్ చేసిన అనమాట. మిక్సే కాబట్టి కొంచెం పెద్ద పెద్దగానే కట్ చేసిన. ముందుగా స్టవ్ వెలిగించి ముందుగా స్టవ్ వెలిగించి పెనం వేడెక్కిన తర్వాత మనం టేస్ట్కి తగ్గ పల్లీలు, నేనైతే కొంచెమే సొరకాయ చేస్తున్నా కాబట్టి కొన్ని పల్లీలు వేపుతున్నాను అనమాట. ఇవి మంచిగా వేగేంత వరకు వేయించుకోవాలి. కొంచెం దోరగా, ఎక్కువ మాడేటట్టు కాకుండా ఇట్లా దోరగా వేయించుకోవాలి. దోరగా వేయించుకొని పక్కకైతే తీసుకుంటున్నాం. పక్కకు తీసుకొని దీంట్లో ఆయిల్ వేసుకుంటున్నాం. ఆయిల్ మా ఎంత కావాలి అనుకుంటే అంత వేసుకోవాలి. ఎంత కావాలో అంత తగినంత నూనె పోసుకోవాలి. ఒక్కొక్కరు ఆయిల్ ఎక్కువ తింటారు, ఒక్కొక్కరు ఆయిల్ తక్కువ తింటారు కదా, దాన్ని బట్టి. కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకుంటే ఫాస్ట్గా నూనె వేడెక్కుతుందని హై ఫ్లేమ్ చేసిన. ఆల్రెడీ కడాయి వేడిగానే ఉంది కాబట్టి తొందరగానే హీట్ అయిపోతుంది అనమాట. కొంతమంది పచ్చిమిర్చిని ఫస్ట్ ఏంపి పక్కకు తీస్తారు, నేనైతే అట్లా కాదు. పచ్చిమిర్చి వేసేసిన, ఆయిల్ వేడైపోయింది. నేను వెంటనే ఈ ముక్కలు కూడా వేసేస్తాను అనమాట. కొంతమంది సపరేట్ చేస్తారు, నేను అట్లా చేయను, రెండు ఒకే దగ్గరే. ఎందుకంటే అవి కలిపి పట్టేదే కాబట్టి నేను రెండు ఒక వేంపడం కూడా రెండు ఒకే దగ్గర వేపుతా, ఈజీ అయిపోతుంది అనమాట. ఓకేనా? ఇట్లా రెండు కలిపి వేసుకున్న తర్వాత కిందికి మీదికి ఇట్లా ముక్కలను అయితే ఆయిల్ అంతా కలిపేలాగా మంచిగా కిందికి మీదికి కలపాలన్నమాట. కలిపి ఒక ఫైవ్ మినిట్స్, ఎక్కువసేపు అవసరం లేదు. నేనైతే ఎక్కువసేపు ఉడికించను, ఎందుకంటే టేస్ట్ మంచిగా రావాలంటే పచ్చిమిర్చి ఉంటేనే మంచిగా ఉంటుంది. ఓకేనా? మూత పెట్టేసుకుంటాను.
Three start.
ఇదైతే వేగిపోయినాయి చూడండి. ఇట్లా నేను ఎక్కువ పండు పండు వేంపను, మామూలుగా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేంపేసుకుంటాను అనమాట. ఇవి వేంపుకున్న తర్వాత ఇంకా మిక్సీలో వేసి మిక్సీ పట్టేస్తా. మిక్సీ వేసేటప్పుడు చెప్తా. ఇంకోటి ఏంటంటే వేడి వేడిగా ఉన్నప్పుడైతే మిక్సీ గిన్నెలో వేయొద్దు, ఎందుకంటే ఆ వేడితనానికి గిన్నెలు పలిగిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ ఆగి మిక్సీ మిక్సీలో వేసుకోవాలన్నమాట. చూడండి ఇంకో కొంచెం చల్లగా అయిపోయింది. చల్లగా అయిపోయిన తర్వాత దీన్ని అయితే మిక్సీలోకి వేసుకుంటున్నాం. మొత్తం మిక్సీలోకి వేసుకొని పల్లి అన్నీ ఒకటేసారి పట్టేస్తా. పల్లీలు, వెల్లుల్లి రెబ్బలు నేనైతే ఎక్కువ తీసుకుంటున్నా, మీకు ఎన్ని కావాలంటే అన్ని. పచ్చి వెల్లుల్లి రెబ్బలు పట్టేటప్పుడైతే బాగుంటుంది. కొంచెం జీలకర్ర, ఇది కూడా పచ్చిదే వేస్తున్నా. ఎక్కువ శాతం నేను పచ్చిది అనమాట. ఇక మొత్తం అయితే అన్నీ కలిపేసుకొని ఇందులో వేసేసిన. ఇంకోటి తగినంత సాల్ట్, నేనైతే దీనికి ఒక స్పూన్, ఇంకో స్పూన్ ఆఫ్ వేసిన మొత్తం. దీన్నైతే ఇంకా మిక్సీ పట్టేస్తున్నా. పట్టేసిన నేనైతే మెత్తగా ఏం పట్టను, కొంచెం గరుకు గరుకుగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది అనమాట. మెత్తగా కాకుండా నేను ఏ పచ్చడి అయినా సరే అంత మెత్తగా పట్ట. మనకి టేస్ట్ మంచిగా రావాలంటే కొంచెం గరుకు గరుకు ఉంటేనే బాగుంటుంది పచ్చడి. ఓకేనా? దీన్ని అయితే పోపు వేసుకోవాలి. ఇక పోపు కోసం అయితే మళ్ళీ కొంచెం జీలకర్ర, మూడు ఎండుమిర్చీలు, దీన్ని ఆఫ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను అనమాట. ఆల్రెడీ నాకు నేను ఆయిల్ ఎక్కువనే వేసాను కాబట్టి దాంట్లో ఆయిల్ ఉంది అనమాట. ఉన్న ఆయిల్తో కొంచెమే కొంచెం పోసిన అనమాట ఆయిల్ని. ఓకేనా? చిట్టికడు కొంచెం తగినంత పసుపు వేసుకోవాలి మనకి కలర్ కోసం. కొంచెం కరివేపాకు, మొత్తం మీద పోపు అయితే రెడీ అయిపోయింది. మొత్తానికైతే సొరకాయ పచ్చడి రెడీ అయిపోయింది. చూడండి ఎంతో ఈజీగా, ఎక్కువ టైం పట్టకుండా చాలా తొందరగా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఓకేనా? దీన్ని అయితే టేస్ట్ చేసి చూద్దాం ఎలా ఉంది, అన్నీ సరిపోయా లేదా అని. చూడండి ఇగో నేనైతే టేస్ట్ చేస్తున్నా వేసుకొని ఎలా ఉంది అనేది.
సూపర్ అండి, అన్నీ అయితే ఈక్వల్గా సరిపోయినాయి అనమాట. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. ఓకేనా? ఎంతో తొందర వీలైతే మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. నేను ఎంత తొందరగా ఈజీ ప్రాసెస్తో చేశాను, అలాగ అలాగా వేంపుడు కూడా లేకుండా అన్నీ ఒకేసారి వేంపేసి అన్నీ ఒకేసారి మిక్సీ పట్టేసాను అనమాట. ఓకేనా? సొరకాయ పచ్చడి అయితే మొత్తానికి రెడీ రెడీ అయిపోయింది, ఫుల్ టేస్టీ.